హాయ్ ఫ్రెండ్స్, ఇక మా పాప మీట్లు బుక్ చేసింది మా లూసీ కోసము. ఎంత ఎగ్జైట్ అవుతుందో చూడండి. పిల్లలు ఉన్నప్పుడు బుక్ చేస్తే పాపము ఇక అవే తింటుంది, మళ్ళీ అన్నం కూడా తినదు. అగో చూడండి ఎలా ఎగబడుతుందో చూడండి నా మీదకి. అగో అగో ఎంత సంతోషంగా ఉన్నదో, ఎన్ని సంవత్సరాలు అవుతుందో తినక. చూడండి, మనకు కదా చికెన్ మటన్ లేక ఎంత ఇబ్బంది పడతామో, ఆ దానికి మీట్ లేకపోతే అంత ఇబ్బంది పడ్డది. అగో చూడండి, అగో ఎంత హ్యాపీ హ్యాపీగా ఫీల్ అవుతుందో. ఓ ఓ ఓ ఓ, ఎంత సంతోషంగా నా మీదకి, అంటే నాకు మీట్లు బుక్ చేసిండ్రు, నాకు మీట్లు ఇస్తానన్న ఆనందంతో ఉన్నది. అగో చూడండి, అగో ఎక్కడ గుంజుకుంటామా అని పోయి మళ్ళీ బల్లెక్కి తింటుంది. ఆ మీట్ల 12 వస్తే నా ఒక 2 రోజులు కూడా చేయదు, మొత్తం అవే అన్నం అదే, చాయ్ అదే, పాలు అవే, మీట్లే. ఇక మీట్లు అంటే దానికి అంత ఇష్టం. అగో చూడండి ఎంత ఎంత ఎట్లా తింటుందో. అగో మళ్ళీ ఇంకొకటి, ఒకటి ఇచ్చినాక మళ్ళీ ఒకటి కావాలని వాళ్ళ డే మొత్తం వాటి దగ్గరనే కూర్చుంటుంది, వాటిని చూసుకుంటూనే ఉంటుంది. ఎక్కడ దాస్తే అక్కడ పసిగడుతుంది, దగ్గరికి వస్తుంది, బీరో పైన పెడుతుంది, బీరో పైన ఎక్కడైనా సరే ఇక గమనిస్తూనే ఉంటుంది. అగో ఎవరున్నా కూడా ఇంట్లో వాళ్ళ దగ్గర పోయి మెల్లగా అంటే ఇట్లా డల్లుగా ఉంటుంది అన్నట్టు, మీటు కావాలి నాకు, మీటు కావాలి అన్నట్టు అడుగుతుంది అన్నట్టు వాళ్ళను. అగో ఎక్కడ గుంజుకుంటామో అని టక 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 తింటుంది. అదేదో మనం తిన్నట్టు, మనం ఎక్కడ తింటామో అని అదే ఫాస్ట్గా ఇక దాచుకోవడం అనేది తెలియదు. ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా తింటుందో చూడండి. అవి ఇంకా ఎవరితో మళ్ళీ ఇక్కడ మళ్ళీ ఇటు చూస్తుంది. డైనింగ్ టేబుల్ దగ్గర సెల్ఫ్ ఉంటే దాన్ని దాచినాము. ఇక మళ్ళీ చూస్తాను, మళ్ళీ ఇయ్యమని అటు వాళ్ళ డాడీని, నన్ను, మళ్ళీ అడ్డును అందరినీ ఒక చిన్న పాపలాగానే తిరుగుతూనే ఉంటుంది మా ఎంబడి. చూడండి ఎట్లా తోకూపుతుందో, కావాలని ఎక్కడ తీసుకొచ్చి ఇస్తారో నేను తింటా అన్న ఆనందంతో ఉన్నది. ఇప్పుడు వాళ్ళ డాడీ వచ్చి ఇస్తాడు చూడండి, ఎంత ఎంత ఆనందపడుతుందో, ఎంత సంతోషపడుతుందో. ఇంకా అన్నం తినది, ఏం తినది, అవి మొత్తం కంప్లీట్ అయ్యేదాకా వాటితోటే ఉంటుంది. అగో చూడండి వాళ్ళ డాడీ వచ్చిండు, అది ఉన్నది అయిపోయింది. 8 పీసులు వస్తే 8 పీసులు రెండే రోజులు, ఒకటే డే అంతే, 2 రోజులు కూడా కాదు, ఒకటే రోజునే ఖతం చేసింది. ఆగో అయిపోయింది ఇక, ఒకటి లాస్ట్గా ఉండంగా అయిపోయింది. అగో చూడండి, మళ్ళీ అవి తిన్నాక కూడా ఒక వారం రోజుల దాకా అన్నం తినది, ఏం తినది. మళ్ళీ బుక్ చేయాలని చూస్తూ ఉంటుంది, ఏది ఆర్డర్ వచ్చినా కూడా దానికోసమే అనుకుంటుంది. బాయ్.